చాలా చాలా దురదృష్టమైన సంఘటన. ప్రైవేట్ ట్రావెల్స్ ఏదైతే నెల్లూరు నుంచి హైదరాబాద్కి వెళ్తున్న సమయంలో టైర్ బర్స్ట్ అవ్వడంతో కంట్రోల్ తప్పి వేరే డైరెక్షన్లో, ఆపోజిట్ డైరెక్షన్లో రావడము, ఆ బస్సు దాంట్లో ఫైర్ రావడము. దురదృష్టం ఏంటంటే ఇందులో బస్ డ్రైవరు, కంటైనర్కి సంబంధించిన డ్రైవరు, క్లీనరు ముగ్గురు వ్యక్తులు చనిపోవడము దురదృష్టమైన విషయము. కానీ ప్యాసింజర్స్కి ఎవరికి ఏం కాకపోవడం అనేది నిజంగంటే అదృష్టంగా భావించాలా. ఎందుకంటే అసలు బస్సు కంజెషన్ చూస్తే మొత్తము ఒక్క చిన్న బిట్టు కూడా లేకుండా అంత బూడిదైపోయింది. అటువంటి దాంట్లో నుంచి ప్యాసింజర్స్ బయటపడినారంటే అదృష్టంగా అనుకోవాలా, కానీ దురదృష్టము డ్రైవర్ చనిపోవడము.
చూచి.
మరి ఆ కుటుంబంకి కూడా ప్రభుత్వం తరపు నుంచి సహాయం అందజేసి ఆ కుటుంబ సభ్యులను ఆదుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుకుంటూ, ప్యాసింజర్స్ నలుగురికి ఫ్రాక్చర్స్ అయ్యి కొంతమందికి నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ అయినారని చెప్పడం జరిగింది. ఇప్పుడు వాళ్ళని చూడడానికి కూడా వెళ్తున్నాము. ముఖ్యంగా నేషనల్ హైవేస్ ఆళ్లగడ్డ ప్రాంతంలో నాకు తెలిసి ఈ 2 నెలల్లోనే దాదాపుగా 8 యాక్సిడెంట్లు ఈ ప్రాంతంలో కొంచెం మేజర్ పెద్దవి అవ్వడము దురదృష్టమైన విషయము. ఈ ప్రాంతంలో యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి, మేజర్ యాక్సిడెంట్లు అవుతున్నాయి. నేషనల్ హైవే మెయింటెనెన్స్ సరిగ్గా చేయకపోతే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అని ఎప్పటికప్పుడు మేము మరి నేషనల్ హైవే వాళ్ళతో కూడా ఎప్పటికప్పుడు నాకు తెలిసి ఒక 10 డేస్ బ్యాక్ కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది.
చెయ్యి ఎందుకురా మీద పెడతావురా?
ఎన్ని అవగాహన ప్రోగ్రామ్స్ పెడుతున్నా, ఏం చేస్తున్నా ఇటువంటి సంఘటనలు మనము కొన్ని కంట్రోల్ చేయగలుగుతాము, కొన్ని ఇప్పుడు టైర్ బర్స్ట్ అనే దానికి మనం కొన్ని కంట్రోల్ చేయలేము. అయినా కూడా నేషనల్ హైవే వాళ్ళకి నేను పదే పదే చెప్పడం జరుగుతుంది. ఈ ఏదైతే డివైడర్స్ ఉన్నాయో ఆ డివైడర్స్ చాలా హైట్ చిన్నగా ఉండడం వల్ల కొద్దిగా వెహికల్స్ ఏదన్నా కంట్రోల్ తప్పినా కూడా మొత్తము ఆ డివైడర్ మీదకి రావడంతో అన్నీ బోల్తా పడుతున్నాయి. అట్లా కాకుండా కొంచెం డివైడర్ హైట్ పెంచమని ఆళ్లగడ్డ ప్రాంతంలో కూడా నేను 10 రోజుల క్రితం చెప్పడం జరిగింది. బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేసి ఎక్కడెక్కడ సీసీ కెమెరాస్ లేవో, ఎక్కడెక్కడ మనకి సర్వీస్ రోడ్ ప్రాబ్లం ఉందో, రోడ్లు సరిగ్గా లేవో ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి గతంలోనే చెప్పడం జరిగింది.
వాళ్ళకు.
అదేవిధంగా ఎక్కడైతే అండర్ పాసేజ్ అవసరం ఉన్నాయో అక్కడే ఏర్పాటు చేయమని చెప్పి కూడా ఆల్రెడీ ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఏమన్నా అంటే మాకు బడ్జెట్ లేదు, మేము పైన చెప్పుకోవాలా, టైం పడుతుంది, ఇవన్నీ కథలు చెప్తున్నారే కానీ నేషనల్ హైవే వాళ్ళు ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఆళ్లగడ్డ ప్రాంతం ఎంటర్ అయిన తర్వాత చాలా డేంజరస్గా సిచ్యువేషన్ మారిపోతుంది. గతంలో కూడా ఎన్నో యాక్సిడెంట్లు చూస్తున్నాం. పదే పదే ఎన్నిసార్లు చెప్పినా కూడా నేషనల్ హైవే వాళ్ళు వెంటనే ఇప్పుడు కొన్ని పనులు చేస్తున్నారు. ఇందాక మాట్లాడితే చెప్పడం ఏంటంటే 23 చోట్ల సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. డివైడర్స్ హైట్ పెంచాలా, ప్లాంటేషన్ చేయాలా, ఎందుకంటే రాత్రిపూట నైట్ టైమ్స్ ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చే లైటింగ్ ఇబ్బందికరంగా ఉంటుంది. సో హైట్ పెంచాలా ఆ ప్లాంటేషన్ది కూడా అని చెప్పి వాళ్ళకి గట్టిగా వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రాంతంలో యాక్సిడెంట్లు తగ్గించేదానికి అవసరమైతే అసలు జరగకుండా ఉండడానికి కావాల్సిన ప్రివెన్షన్ మెజర్స్ అన్నీ కూడా మా ప్రభుత్వం తరపు నుంచి, మా తరపు నుంచి తప్పకుండా మేము తీసుకుంటాము. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఆళ్లగడ్డ ప్రాంతంలో ఇప్పుడు సిరివెల్ల దగ్గర జరిగింది నిన్న, ఇక్కడ నుంచి నంద్యాల దగ్గరే కాకపోతే ఇంకొంచెం ముందుకెళ్తే చాగలమర్రి కానీ ఆళ్లగడ్డ ప్రాంతంలో కానీ ఏదైనా మేజర్ యాక్సిడెంట్లు అవుతే